రైతు సోదరులందరికీ నమస్తే. Agri dairy information channel చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం ప్రతి ఆదివారం జరిగే తుని మార్కెట్లో అయితే ఉన్నామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆవులు. ఈ ఆవు అయితే పెద్ద ఆవండి, పూటకు 10-10 అవుద్దని ఆయన చెప్పడం జరిగింది. రైతు ఆవు ఇది. ఫైనల్లో 80,000కి అయిందండి. 95,000 చెప్పారు, 80,000కి అయితే అయింది ఆవు. రైతులే కొన్నారండి. పూటకు 10-10 చెప్పాడు ఆయన. రెండో ఈత అన్నారు కానీ మూడో ఈత ఉంటుంది. ఆడదూడతో అయితే ఉందండి ఆవు. ఈయన వారం రోజులు అవుతుంది. బొడ్డు కూడా ఇంకా ఓడలేదు దూడది. 80,000కి అయితే కొన్నారండి, రైతులే కొన్నారు. పూటకి 10-10 అవుద్దని ఆయన చెప్పడం జరిగింది. ప్యూర్ హెచ్ఎఫ్ అండి, పెద్ద సైజు ఆవు ఇది. తుని మార్కెట్ అండి, ప్రతి ఆదివారం జరుగుతుంది. ఈ ఆవును కూడా ఎవరో కొని కట్టుకున్నారండి పక్కనే, జెర్సీ ఆవు. ఆవులైతే రేట్లు ఇవాళ డౌన్గానే ఉన్నాయని చెప్పచ్చు. ఎందుకంటే తెలంగాణ నుంచి కూడా వచ్చారు కానీ ఆవులు ఎక్కువ వచ్చాయండి ఇవాళ మార్కెట్కి, ఎక్కువ అమ్ముడవలేదు. ఇవాళ కొనుక్కునే వాళ్ళకి మంచిగా గిట్టుబాటు అవుతుంది. ఇది జెర్సీ అండి, ఒక పక్కన హెచ్ఎఫ్ క్రాసు. జెర్సీ అయితే పూటకి 8-8 అవుద్దని చెప్పడం జరిగింది ఆయన. ప్రెగ్నెంట్, రెండో ఈత ఉంటుంది. ఈ పక్క హెచ్ఎఫ్ అయితే ఇది రెండో ఈత ఉంటుందండి. ఇది ఈనేసింది, దూడనెట్టింది. ఇది కూడా రేటు చెప్పలేదండి ఆయన. పాలు అయితే ఒక 6-6 అవుద్దని చెప్పడం జరిగింది. ప్రతి ఆదివారం జరుగుతుందండి. మంచి మంచి ఆవులు ఎవరైనా రైతువారి ఆవులు కొనుక్కోవాలనుకుంటే మార్కెట్కి రావచ్చు. ఈ ఆవునైతే 35,000 కొన్నారండి, రైతులే కొన్నారు దీన్ని. 36 నుంచి 40 లోపు కొన్నారు, 36, 37లో కొన్నారు దీన్ని. పూటకు 3-3 అవుద్దని చెప్పడం జరిగిందండి. ప్రెగ్నెంట్ ఇది. ఇది రెండో ఈత ఉంటుందండి. ఫస్ట్ ఈత అన్నారు కానీ నాటావులు కూడా వచ్చేయండి. అలా గిర్రావులు కూడా వచ్చాయి మార్కెట్కి. నాటావులు కూడా 4, 3 వచ్చాయి నాటావులు. నాటావులు కూడా అమ్ముడుపోలేదు. మార్కెట్ అయితే ఇవాళ మందంగా ఉందండి. కొనేవాళ్ళు పెద్దగా ఇది లేదు. దీంట్లో నేను అమ్ముడైపోయి ఎంత రేటు అమ్ముడైపోయి చెప్తానండి. ఎంత ఎంత రేట్లు చెప్పారు కూడా చెప్తాను. ఇలాంటివన్నీ కూడా 50, 55 చెప్తున్నారండి ఈ సైజు ఆవుల్ని. చెప్పడం చెప్తారు కానీ బార్గెన్ అనేది చాలా ఉంటుందండి. 50 చెప్పారంటే 40, 45కి కూడా ఇచ్చి ఇస్తున్నారు కొంతమంది, రకరకాలుగా ఉంటుంది. దీన్ని అయితే 60,000 చెప్పాడండి ఆయన. పేదోడు తల్లి. ఈయన ఒక 20 రోజులు అవ్వచ్చు. పూటకు 6-6 వద్దని చెప్పడం జరిగింది ఆయన.
క్వాలిటీ బాగుందండి, రంగు కానీ దాని టైప్ కానీ అడ్డర్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీని లెక్కగా ఉంది. ఇది జెర్సీ ఆవండి. ఇది రెండో ఈత ఉంటుంది. ఆయన 70,000 చెప్పాడు. చెప్పడం కరెక్ట్ కదండి, 70,000 చెప్తారు, మనం బార్గెన్ అనేది ఉంటుంది. మధ్యవర్తులు ఉంటే బాగా బార్గెన్ చేస్తారు, వాళ్ళకే బాగా ఎడతారండి మన మీద, రైతుల మీద. మధ్యవర్తులు ఒక 1000 500 తీసుకుంటారు కానీ వాళ్ళ బేరం అయితే బాగా చేస్తున్నారు నేను చూసిన దాన్ని బట్టి. ఇది ఒక 8-8 అవుద్దండి పూటకి, పూటకి 8-8 అవుద్ది. రెండో ఈత ఉంటుందండి. ఇది ఇంకా ప్రెగ్నెంట్ అండి, ఇది ఇంకేం లేదు. ఇంకా చాలా ఆవులు వచ్చాయండి. కొన్నాటిని కొని కడేశారు, కొన్నాటిని ఇలా చేశారు అన్నట్టుంది. దీనికి చూశారు కదండి, పొదుగు పొదుగు నీళ్ళు దిగాయి రెండాటికి కూడా పొదుగు నీళ్ళు దిగాయి అనమాట. ఒక్కోదాన్ని చెప్పడం అయితే 70,000 చెప్పారండి వీళ్ళు కూడా. మినిమం 70, 65 కామన్ అయిపోయిందండి మార్కెట్లో. 70, 75, 90 ఆ రకంగా చెప్తున్నారు. చెప్పిన రేటుకి దీనికి ఒక 20,000 25,000 కూడా తేడా ఉంటుంది ఒక్కోసారి, లేకపోతే ఒక్కోసారి 15,000 10,000 తేడా ఉంటుంది. ఆవు రకాన్ని బట్టి, దాన్ని బ్రీడ్ని బట్టి, దాని బలాన్ని బట్టి కూడా రేట్లు అనేవి డిపెండ్ అయ్యి ఉంటాయండి. ఒక ఆవు ఒక రేటు, ఒక ఆవు ఒక రేటు ఉంటుంది. జాతిని బట్టి ఉంటుంది. అలాగే దాని బలాన్ని బట్టి, లాక్టేషన్ బట్టి కూడా రేట్లు అనేవి మార్కెట్లో ఉంటాయి. అయితే అన్ని మార్కెట్లో పోల్చుకుంటే ఈ మార్కెట్లో కొద్దిగా ఈ మంచి ఆవులు అయితే దొరుకుతాయి. ఈ రెండు జెర్సీ అండి. ఒకటి చిన్న గిరి క్రాస్ వస్తుంది, ఒకటేమో జెర్సీయే. ఈ ఆవు ఉంది కదండి, ఈయన మూడో ఈత అని చెప్పడం జరిగింది, కానీ ఏమన్నా 4-5 ఈతలు ఉండొచ్చు. 55,000 చెప్పాడండి ఈ ఆవుని మార్కెట్లో. ఇది సేల్ అవ్వలేదు. పూటకు 6.5 6.5 అవుద్దని చెప్పడం జరిగింది. ఆయన 55,000 చెప్పాడు. కొద్దిగా బలం తక్కువ ఉంది. రైతు వారీగా ఇలాంటి వాటిని కొనుక్కుంటే పర్లేదు. కమర్షియల్ డైరీ వాళ్ళు మట్టుకు ఇలాంటి వాటిని కొనకూడదండి. ఎందుకంటే వాళ్ళకి కమర్షియల్గా పాలు తీయడమే పని కింద పెట్టుకుంటారు కాబట్టి ఇలాంటి ఆవులు వాళ్ళ దగ్గర ఇదవ్వవు. ఎవరైనా రైతులు కొనుక్కుంటే బాగుంటుంది. ఇది జెర్సీ అండి, మూడో ఈత అని చెప్పడం జరిగింది. ఆయన 8-8 అవుతుందని చెప్పడం జరిగిందండి. ఆయన 70,000 చెప్పారండి. 70,000 పైన చెప్పాడు, 70,000 అయితే ఇస్తానన్నాడు. రకరకాలుగా మాటలు జరుగుతాయండి, చెప్పినంత రేట్ అయితే ఉండదు. మంచి మార్కెట్ అండి. ఆవులు కొనుక్కోడానికి కూడా కరెక్ట్ టైం ఇదే. రేట్లు అయితే పర్లేదు, మాదిరిగా ఉన్నాయి. కొనుగోళ్ళని బట్టి చెప్తున్నాను నేను, వాళ్ళు చెప్పడం బోళ్ళంతా చెప్తారు. కొన్ని రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి మార్కెట్లో. ఈసారి మళ్ళీ ఎండాకాలం వస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా ఆవుల రేట్లు అనేది పెరిగే అవకాశం ఉంది. ఇది జెర్సీ అండి.
దీన్ని అయితే 60, మినిమం 60 అండి. ఎవరు అడిగినా కానీ దేన్ని అడిగినా కానీ 60, 50, 55 ఇంకా అంతగా తగ్గ రేట్లు చెప్తులేదు. కాకపోతే అలా బేరం ఆడితే దాన్ని బట్టి ఎడుతున్నారు బేరాలు. చెప్పడం అయితే మినిమం 50, 55, 60 ఆ రకంగా చెప్తున్నారు. ఇది పాలు ఇచ్చే ఆవండి, ఈనేసింది, పేదోడుతుంది. ఇంక దేన్ని అడిగినా కానీ మినిమం 60 అండి, 60, 70 ఆ రకంగానే చెప్తున్నారు. ఇదైతే పూటకి 7-7 అవుద్దని చెప్పడం జరిగింది ఆయన. ఇంకెక్కువ అవ్వచ్చు, నేను 7-7 చెప్తున్నానని చెప్పడం జరిగింది. అక్కడ బేరాలు జరుగుతున్నాయి. బేరాలు తక్కువగా అడుగుతుంటే కోపం పడుతుంటారు. అందుకనే మధ్యవర్తులు ఉంటే బేరం అనేది కరెక్ట్గా జరుగుతుందండి. మరి రైతు డైరెక్ట్ వెళ్ళి అడిగితే కొద్దిమంది కోపం పడుతున్నారు, ఇంత తక్కువగా అడుగుతామని. ఇది గిర్రు జెర్సీ క్రాస్ అండి, తొలిచూరు పెయ్య, ఫస్ట్ లాక్టేషను. ఏనా 4-4 అవ్వచ్చు పాలు, పలచన ఆవే, గిర్రు క్రాస్ అండి. ఇది గిర్రు జెర్సీ క్రాసు. మంచి ఆవులు వచ్చాయండి ఇవాళ మార్కెట్కి. ఆవులు మంచివి వచ్చాయి, కొనేవాళ్ళు తక్కువ మంది వచ్చారు, ఆవులు మంచివి వచ్చాయి. అలాగని కొనలేదు అనుకోకండి, అన్న కొన్నారు, కొనేది తెలంగాణ వాళ్ళు కూడా కొన్నారు. కాకపోతే ఆవులు ఎక్కువ వచ్చాయండి. మార్కెట్ ఇలా డల్లే. అలాగని నేను చూసిన దాన్ని బట్టి అయితే 11:30 12 గంటలకు కూడా అమ్మడవలేదు ఆవులు ఎక్కువ. ఈ రెండు ప్యూర్ జెర్సీలు అండి, ఒకటి జెర్సీ ఒకటి హెచ్ఎఫ్, తొలిచూరు పేయలండి ఇవి. ఇంకా రేట్లు చెప్పనాకే ఉందండి, మినిమం దేనికి కదలేసినా 70, 75, 60, 65 ఆ రకంగానే చెప్తున్నారు. ఆ తర్వాత మనం మొబైల్ని పెట్టుకుని షూట్ చేసినప్పుడు కూడా ఎక్కువ రేట్లు చెప్తారండి. మార్కెట్కి వచ్చి బేరం ఆడుకుంటే ఒక రకంగా ఉంటుంది. ఎప్పుడైనా యూట్యూబ్లో చూస్తారు కాబట్టి రేట్లు అనేవి ఒక 10,000 పెంచే చెప్తున్నారు చెప్పేది. ఇది మూడో అయితే ఉంటుందండి, రెండో అయితే అంటున్నారు ఆయన. పూటకి 6-6 అవుద్దని చెప్పడం జరిగింది. ఇంకా పైన అవుద్ది, నేను 6-6 చెప్తున్నానని చెప్పడం జరిగింది ఆయన. ఇది రెండో ఈత అంటండి, జెర్సీ ఇది క్రాసు. 60,000 చెప్పాడండి ఆయన. నాటావులు అయితే 30-30 వేలు చెప్పారండి. జెర్సీలను అయితే 60, 70 ఈ రకంగానే చెప్తున్నారు. బేరాలు అయితే 45కి 50కి గడ ఎడతా ఉన్నాయి. అవి ఒక్కోదానికి ఒక్కో రేటు, ఆ టైంని బట్టి ఆ బేరం కరెక్ట్గా సెట్ చేసి ఇవ్వడం బట్టి ఉంటుంది. మధ్యవర్తులే బాగా సెట్ చేస్తున్నారండి నన్ను అడిగితే. ఈ నాటా ఉంది కదండి, దీన్ని అయితే 40,000 చెప్పాడు ఆయన. 25,000కి అడిగారు. పుల్లబట్టావండి, ఎర్రబట్టావు, మూపురం ఉంది, మూపురం కూడా బాగానే ఉంది. అయితే లాక్టేషన్లు ఎక్కువ ఉంటాయి, ఈతలు ఎక్కువ ఉంటాయి, ఒక 5-6 ఈతలు ఉండొచ్చు. దీన్ని కూడా తెలంగాణ వాళ్ళే కొన్నారండి ఈ ఆవును కూడా. ఎంత కొన్నారన్నది చెప్పలేదు.
ఇవన్నీ కూడా బేరాలు అలా చెప్తానే ఉన్నారు. ఆ పక్కన గిర్రు ఉంది కదండి, అది మీకు వీడియో వస్తుంది చూపిస్తాను. దీన్ని కూడా 65 చెప్పారండి ఆయన, హెచ్ఎఫ్ క్రాసు. నేను ఎందుకు వాయిస్ ఇస్తున్నానంటే మార్కెట్లో ఎంత అడుగుతలేదంటే ప్రతి ఒక్కరు కూడా 70, 75లు, 80లు అలా చెప్తానే ఉన్నారు. అది యావ గిరా ఉంది కదండి, ఈ గిరావుని అయితే 75,000 చెప్పాడండి ఆయన. పూటకు 6-6 అవుద్ది అన్నాడు. ఆవు అయితే రొమ్ములు కానీ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి ఆవు. ఎవరైనా కానీ ఒక 60, 65కి అయితే ఈజీగా కొనుక్కోవచ్చు. ఆయన వ్యాపారి అంట. అంటే నేనే వేరే దగ్గర కొని తీసుకొచ్చాను, నేను పాలు నమ్మకం అని అన్నాడు. నేనే తీసుకుందాం అనుకున్నాను, నాటావు కదా గిర్రిని, అది నమ్మకం అయితే నేను చెప్పలేను పాలు అన్నాడు. ఆవు అయితే బాగుందండి. సరే ఇంకా అంత రేట్లో నమ్మకం అవ్వకపోతే ఎందుకులే అనేసి వద్దన్నాను. ఇది గిరి క్రాస్ అండి, చిన్న గిరి క్రాస్ వస్తుంది. జెర్సీ ఎక్కువ పడ్డది, గిరి క్రాస్ గిరి కొత్తుకు తక్కువ పడ్డది. ఇంకా ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, కొనేసుకున్న ఆవులండి, కొనేసుకుని ఇక్కడ కట్టుకున్నారు. ఎన్ని ఆవుల్ని కొనేసారు. ఇంకా నేను వీడియో తీసినప్పుడు అక్కడ ఇంకా ఆవులు మిగిలే ఉన్నాయి. ఇన్ని ఆవులు కొన్నారు, అన్ని ఆవులు కూడా మిగిలి ఉన్నాయి. ఎన్ని ఆవులు వచ్చాయి మీరు ఆలోచించుకోండి. ఇక్కడ తీసుకొచ్చి కట్టేసుకుని లారీలు ఎక్కించుకుంటారు. ఈ లోపల పాలు చెక్ చేసుకుంటారు, పాలు తీసుకుంటారు, వ్యాన్లు ఎక్కించుకోవడానికి చట్నీలు కట్టుకుంటారు అనమాట. కొనేసిన అన్నిటిని కూడా, ఆవుల్ని గేదెల్ని కూడా ఇవన్నీ కొనేసినాయండి. మీరు ఇక్కడ చూశారు కదా, పాలు చెక్ చేసుకుంటున్నారు. 2 బాటిల్లో పాలు తీసి పక్కన పెట్టుకున్నారు. ఇలా జరిగిందండి ఇవాళ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you brother, thanks for watching.